मक़स्ट జిల్లా వెనకాడి మండలం కుంతల పంచాయతీ కుంతల గ్రామ కాపాడుస్తున్న నేను ఆది రోజు స్వచ్ఛందే సంస్థలో చైర్మన్ గా పనిచేస్తున్న నేను ఈ రోజు మా ప్రాంతంలో సుదీర్ఘమైనటువంటి ఇంటీరియర్ ప్రాంతంలో దాదాపు రాకపో కలిగి అలాగే అన్ని విషయంలో కూడా కష్ట నష్టాల విషయంలో కూడా అన్ని విషయంలో కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో భాగంగా ఈ రోజు మాకు దగ్గరలో ఉండే పరిస్థితి మండల కేంద్రం ఏర్పాటు చేస్తే బాగుంటుందని మాకు ఆగ్రహం దాంతో భాగంగా ఏదైతే గత కేంద్ర ప్రభుత్వం నిర్మించినటువంటి మండలాన్ని డివైజ్ ఏదైతే ఉందో దాని పర్పస్ మీద స్టేట్ గవర్నమెంట్ కూడా అక్టోబర్ లోగా మండలాలను కేటాయించాలని దీన్ని ప్రత్యేకంగా దృష్టి సాధించే పరిస్థితిలో భాగంగా మా ప్రాంతంలో కూడా దాదాపు పదహారు మండల గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే ఉందో అతన్ని కూడా రాకపోకలకైతే కాకుండా పూర్తిగా అనారోగ్య సమీక్షల విషయంలో కూడా హెల్త్ పర్పస్ మీద కూడా నిజంగా రావాలంటే చాలా కష్టమైన పరిస్థితి భాగంగా ఆఫీస్ వర్ఫీస్ కాకుండా నిజంగా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా చదువుకునే పరిస్థితులు కూడా భాగంగా ఈ డిమాండ్ పూర్తిగా ఏ మండల కేంద్రం ఇక్కడ ఏర్పాటు చేసినట్లయితే గుర్తుల ఏర్పాటు చేస్తే బాగా రాగాత్మకం సులభ ప్రభుత్వాన్ని కూడా ప్రత్యేకంగా కోరుకుంటున్నాం ఈ యొక్క సమావేశాన్ని మేము పూర్తిగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ సపోర్ట్ చేస్తే గుత్తుల పోటు ఒక మండల కేంద్రం ఏర్పాటు చేయాల్సిందిగా మనం చేస్తూ వ్యవహార పంచాయతీ గ్రామస్తులందరూ కూడా కోరుకుంటున్నాం అందుకని ఈ అవకాశం ఇచ్చినటువంటి మా కావ ప్రాంత ప్రజలందరికీ కూడా జై ఆదివాసి జై జై ఆదివాసి